బీఆర్ఎస్ బీజేపీలను చిత్తుగా ఓడిస్తామని కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెలిచాల రాజేందర్రావు ధీమా వ్యక్తం చేశారు. పార్టీ గెలుపునకు నేతలు కృషి చేయాలని రాజేందర్రావు తెలిపారు. ప్రత్యేక మేనిఫెస్టోతో పట్టణ రూపురేఖలను మార్చేస్తామని చెప్పారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి తనకిచ్చిన బాధ్యతను సక్రమంగా నెరవేరుస్తామని ఆయన స్పష్టం చేశారు.
కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి కాంగ్రెస్ పార్టీ మేయర్ను, కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థులను మెజారిటీ సంఖ్యలో గెలిపించి, డీలిమిటేషన్ అయితే రెండు ఎమ్మెల్యే సీట్లు గెలిపించి ఈ పట్టణాన్ని అత్యద్భుతంగా తీర్చే దిశగా ముఖ్యమంత్రి గారిని మేము అందరం పోయి బతిమిలాడి బామాడి ఇక్కడ ఏదైతుందో మానేర్ రివర్ ఫ్రంట్ కానీ మనకు పెద్ద ఇండస్ట్రియల్ టౌన్ అయ్యే అవకాశం లేదు. Except for granite we don't have any other industry, we don't have any other raw materials here to supplement that industry. So కాబట్టి ఏదైతుందో ఇక్కడ ఎంటర్టైన్మెంట్ దిశగా మానేర్ రివర్ ఫ్రంట్ ఎట్లా నర్మదా రివర్ ఫ్రంట్లో మోడీ గారి హయాంలో చేసినారో అట్లా మనకు మానేర్ రివర్ ఫ్రంట్ను అతి అద్భుతంగా తీర్చిదిద్దితే టూరిజం కానీ ఎంటర్టైన్మెంట్ ఆప్షన్స్ కానీ బ్రహ్మాండంగా అయ్యి thousands of crores of turnover వచ్చే అవకాశం ఉంటుంది ఈ పట్టణానికి. సో ఈ పట్టణానికి ఏవేవి అవసరమో ఎట్లెట్లా అవసరమో అవి తీర్చుతూ పోతూ పోతే ఒక నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లా ఇప్పుడు ఈ పట్టణంకు మాకు అవకాశం ఇస్తే ఐదేండ్ల టర్మ్లో మేము మున్సిపల్ కార్పొరేషన్ మీద జెండా ఎగరేసి ఈ ఐదేండ్ల టర్మ్లో ఏదైతుందో చాలా బృహత్తర కార్యక్రమాలు చేసే ఆలోచనలు ఉన్నాం. నేను ఒక మేనిఫెస్టో రాసుకున్నా. ఆ మేనిఫెస్టో నేను ఆరు నెలల కింద రాసిన, యాక్చువల్గా కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ అవుతాయని ఈ మేనిఫెస్టో ఆరు నెలల కింద రాసినప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇన్ఛార్జి ఉండ్రి, ఆయన ఫోటో పెట్టడం జరిగింది. కొంచెం మార్చి మీకు డిజిటల్ కాపీలో తుమ్మల గారు అందరిది పెట్టినా, మా ఇద్దరు మిత్రులది కూడా పెట్టినా, మీకు ఇచ్చిన డిజిటల్ కాపీలా. సో దీ దీంట్లో నేను కరీంనగర్కు మేనిఫెస్టో ఒకటి రాసిన ఆరు నెలల కింద, ఎట్లుండాలి, మా ఆలోచనలు ఎట్లుండబోతున్నాయి, మేము ఏం చేస్తాము అని. ఇవి మొత్తం ఏదైతే ఉందో తూచా తప్పకుండా ఇంప్లిమెంట్.